గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు కొంచెం ఎక్కువ స్పెషల్స్ చేశానండి. సండే అంటే టూ వీక్స్ నుంచి ఏమీ లేవనేసి డిష్ అవుట్ కూడా చేయలేదు, ఎందుకంటే అలాగా కుక్కర్లతో పెట్టేశాను కావాలనే. ఎప్పుడు డిష్ అవుట్ చేసి పెడితే కన్నా ఈరోజు అలా చూపిద్దామనేసి నేను ఈరోజు అలాగే డిష్ అవుట్ చేయకుండా అలాగా ఏ ఎట్లా వండానో అట్లనే ఒక్క ఫ్రై మాత్రం, ఫిష్ ఫ్రై మాత్రం వేరే ప్లేట్లో తీసాను. చూడండి, ఇది వేడి వేడిగా రైసు రై రైస్ ఆ తర్వాత చేపల పులుసు, కొత్తిమీర వేసి చక్కగా చిక్కగా చేసాను చేపల పులుసు. అండ్ మటన్ కర్రీ మటన్ కర్రీ చేశాను, కొంచెమే మటన్ కర్రీ. ఆ తర్వాత ఫిష్ ఫ్రై అండి, ఫిష్ ఫ్రై ఒక నాలుగు ముక్కలు కంపల్సరీ. మా ఇంట్లో ఏంటంటే ఫిష్ పులుసు చేస్తే ఫిష్ ఫ్రై కూడా ఉండాల్సిందే, అందుకు ఫిష్ ఫ్రై చేశాను. ఇలా ఈరోజు enjoyment Sunday special Sunday special. పాపం సాయిరామ్కి మాత్రం ఈవేళ కొంచెం క కందిపప్పు బదిలేసి అన్నం వండానండి, ఏం చేయలేకపోయాను, సారీ, క్షమించండి సాయిరామ్ గారు. ఈరోజు మరి మన సాయిరామ్ అంటే ఎవరనుకుంటున్నారు, దేవుడు సాయిరామ్ గారికి రోజు ప్రసాదం పెడతాను, కానీ ఈరోజు రెండు ఇదిగో కందిపప్పు బదులేసాను చూసారా. ఒకవేళ మనం ఏ రోజు పెట్టలేకపోతే ఒక్కొక్కసారి కర్రీస్ ఏం లేకపోతే సాయిబాబా గారికి కొంచెం కందిపప్పు అన్నంలో వేసి కడిగేసి ముందు అన్నం తీసి పెట్టేయాలన్నమాట. అలా ఈరోజు అలాగే చేశాను. ఏంటో సాయిరామ్ గారు అనుకుంటారు, ఇలా వీళ్ళేమో అన్నీ స్పెషల్స్ తింటున్నారు, మటను ఫిష్ కర్రీ అన్నీ పే చేసుకున్నారు, నాకేమో రెండు కందిపప్పు బద్దలు వేసేసి వీడు పెట్టేస్తుంది అనుకుంటారు. కానీ అండి ఒక రోజుకి ఏం చేయలేం కదా. రేపటి నుండి మళ్ళీ ఏ కర్రీస్ పెడతాను. Thank you, thank you, bye bye.